దీన్నే మికాయేలు అంటారు. ఇదే గార్డియన్ దేవదూత. ఇది శానిటేరియా, తాంత్రిక విద్య. ఇవే తాంత్రిక విద్య కొరకు నా దగ్గర ఉండేవి. క్యాల్డెరో, ఇది క్యాల్డెరో. మీకు ప్రత్యక్ష గుడారం గుర్తుందా? ఇది సాతాను యొక్క ప్రత్యక్ష గుడారం. నేను ఒకరోజు పాలు తీసుకురావడానికి బయటకు వెళ్ళినప్పుడు నా జీవితంలో మొట్టమొదటి హత్యని 10 అడుగుల దూరం నుంచి చూశాను. అక్కడ 7 సార్లు తుపాకీ కాల్చి చంపారు. నేను ఒక చిన్నపిల్లవాడిని. ఆ ప్రాంతంలో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి హత్యలు చూశాను. సౌత్ బ్రాంక్స్ వీధుల్లో బతకాలి అంటే నువ్వు ఒక హత్యలు చేయగలిగేవాడిగా ఉండాలి, నువ్వు ఒక హంతకుడిగా ఉండాలి, నీవు ఒక తెలివైన వ్యక్తిగా ఉండాలి, నీవు ఒక సమర్థవంతమైన వ్యక్తిగా ఉండాలి. మా నాన్నగారి వైపు అంతా మంత్రగత్తెలు, మంత్రగాళ్ళు ఉండేవాళ్ళు. మేము మంత్ర విద్యల మీద జీవించేవాళ్ళం. దెయ్యంతో డైరెక్ట్గా సంబంధాలు కలిగి ఉండేవాళ్ళం. నాకు బాగా గుర్తు, అప్పుడు నాకు సుమారు 8 నుండి 9 సంవత్సరాల వయసు. మా నాన్నగారు ఒక గదిలోకి వెళ్ళి సాతాను ఆరాధించడం, సాతానుల ప్రెసిడెంట్ ఆ గదిలోకి రావడం, మా నాన్నగారు పూజ చేసి దురాత్మ భాషలతో మాట్లాడడం, పూలతో అలంకరించి కొవ్వొత్తులు పెట్టి నీళ్లు పెట్టి దాదాపు రాత్రి 7 గంటల నుంచి తెల్లవారు 5 గంటల వరకు పూజలు చేయడం నేను చూసేవాడిని. నేను ఒక డెమోనిక్ చర్చికి వెళ్ళేవాడిని. అక్కడ తాంత్రిక విద్యలు నేర్చుకునేవాడిని. నేను ఒక మంత్రగాడిగా ట్రైన్ అయ్యేవాడిని. నన్ను అక్కడ దాదాపు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల అనుభవం కలిగిన మంత్రగాళ్ళు ట్రైన్ చేసేవారు. నాకు దురాత్మల రాజ్యం కొరకు భూమిలో ఉన్న దురాత్మలతో ఎలా మాట్లాడాలి అని ట్రైనింగ్ ఇచ్చేవారు. నువ్వు వెంటనే డెవిల్స్తో మాట్లాడలేవు. నువ్వు ముందు డెవిల్స్తో మాట్లాడడానికి అర్హత పొందుకోవాలి. నేను స్కూల్ గ్రౌండ్లో కొంతమంది స్నేహితులతో కలిసి ఆడుకుంటుండగా ఒక పాస్టర్ అలాగే వారి సింగింగ్ బ్యాండ్ అక్కడికి వచ్చారు. వారు అక్కడ పాటలు పాడుతూ ఉండగా స్కూల్ గ్రౌండ్లో జనం గుమ్మిగూడారు. అది ఒక అద్భుతమైన వాతావరణం. పూర్తి స్కూల్ వాతావరణం ఆనందంగా మారిపోయింది. నేను ఒక చితికిపోయిన కుటుంబం నుంచి వచ్చాను. ఆ పాస్టర్ స్టేజ్ మీదకి వచ్చి ఆయన ఏవో కొన్ని బైబిల్ స్టోరీస్ గురించి, కొన్ని బైబిల్ పుస్తకాల గురించి, అలాగే ఆయన దేవుడు అందరినీ ఏ విధంగా ప్రేమిస్తున్నాడు మరెన్నో విషయాలు చెప్పారు. నా జీవితంలో మొదటిసారి నేను వాటికి ఆకర్షితున్నవుతున్నట్లుగా అనిపించింది. ఒకవేళ దేవుడు నన్ను ప్రేమిస్తూ ఉండొచ్చు, ఒకవేళ దేవుడు నన్ను కోరుకుంటూ ఉండొచ్చు, ఒకవేళ దేవుడు నా కుటుంబాన్ని కోరుకుంటే, ఒకవేళ దేవుడు నన్ను నా కుటుంబాన్ని తాకాలి అనుకుంటే నా కుటుంబాన్ని మార్చొచ్చు. నా జీవితంలో మొట్టమొదటిసారి నేను ఒక వర్ణించలేని అపురూపమైన ప్రేమను అనుభవించాను. ఆ పాస్టర్ స్టేజ్ దిగి కిందకు వచ్చి అక్కడున్న వారి కొరకు ప్రార్థన చేస్తూ వారందరినీ తాకుతూ ఉన్నారు. నేను అనుకున్నాను, తర్వాత నా టర్న్, ఇప్పుడు ఆయన నన్ను తాకి ప్రార్థిస్తారు, ఇప్పుడు యేసు నన్ను అంగీకరిస్తాడని, దేవుడు నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలియచేస్తాడని అనుకున్నాను. కానీ ఆ పాస్టర్ నన్ను దాటి వెళ్ళిపోయారు. నా తల మీద చేయించలేదు. ఆయన చేతులు నన్ను తాకలేదు. ఆయన తర్వాత వరుసకు వెళ్ళి వెనక్కి నా వరకు వచ్చి నన్ను మరలా దాటి మరొక వ్యక్తి మీద చేతులుంచారు. నేను అనుకున్నాను, యేసు నన్ను ఏ విధంగానూ ప్రేమించడం లేదు. నన్ను నా నాన్న ప్రేమించలేదు, యేసు నన్ను ప్రేమించరు. యేసుకి మా అమ్మ మా నాన్న చేతిలో దెబ్బలు తినడం అన్నదే ఇష్టం. నేను నా సహోదరులు ఆకలితో పడుకోవడమే ఇష్టం. ఎంత చల్లగా ఉన్నా మా అపార్ట్మెంట్లో వేడి లేకపోవడమే ఇష్టం.
మేము స్కూల్కి వెళ్ళినప్పుడు తిరస్కరించబడడం, అవమానించబడడమే ఇష్టం. ఈ యేసు అనే వ్యక్తి కూడా సేమ్ మా నాన్నలాంటి వాడే. యేసుకి మా నాన్నకి ఎటువంటి తేడా లేదు. సేమ్ మా నాన్నలాగే అనుకున్నాను. నేను పగిలిన హృదయంతో, నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళాను. బాధతో ఇంటికి వెళ్ళాను. నాకు బాగా గుర్తు, ఒక వారం లేదా 2 వారాల తర్వాత నేను స్కూల్ గ్రౌండ్లో నా స్నేహితునితో ఆడుకుంటుండగా ఏదో భూమి మీద పడినట్లు నాకు వినిపించింది. అక్కడ ఒక వూడో నెక్లెస్ ఉంది. నేను చాలా కలర్స్తో ఉన్న ఆ నెక్లెస్ని తీసుకుని ధరించాను. ఆ నెక్లెస్ డెవిల్తో నా మొదటి కాంటాక్ట్. నాకు 10 సంవత్సరాల వయసప్పుడు నేను మా అమ్మ టారెట్ కార్డ్ రీడింగ్కి వెళ్ళాం. అక్కడ ఒక స్త్రీ టారెట్ కార్డ్ రీడింగ్ చెప్తుంది. ఆమె ఒక మంత్రగత్తె. ఆమె కళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆమె నా వైపు చూస్తూ ఉంది. ఆమె, ఈ అబ్బాయి మాకు కావాలి, నీవు అతన్ని మాకివ్వకపోతే ఈ అబ్బాయి 30 రోజుల్లో తన కంటి చూపు కోల్పోతాడు అని చెప్పింది. నా తల్లి చాలా నిరాశ చెందింది. ఆమె నా తల్లిలో చాలా భయాన్ని పెట్టింది. చాలా భయం. నా తల్లి నేల మీద పడుకుంటుంది, ఎందుకంటే ఆమె పడుకోవడానికి పడక గది లేదు. ఆమె నా కంటి చూపు కోల్పోకూడదు అనుకుంది. అందుకే వారు నన్ను ఆ 10 సంవత్సరాల వయసులో ఆ చీకటి రాజ్యానికి అప్పగించారు. అందుకే 10 సంవత్సరాల వయసులో నా మొదటి ప్రేమ డెవిల్. నా జీవితాన్ని ఒక ఆఫరింగ్గా డెవిల్ వచ్చి స్వీకరించింది. వారు నా మెడలో 5 బీస్ట్లను వేశారు. పాపంలో ఉన్న 5 వరస్ట్ డెవిల్స్, 5 వరస్ట్ దెయ్యాలను నా మెడలో ఉంచారు. అది శానిటేరియాకి నన్ను ఒక సాక్షిగా చేయబడ్డ వ్యక్తిగా నా మెడలో ఉంటుంది. అవి నాకు స్పిరిచువల్ గైడ్స్గా ఉంటాయి. అవి నాకు గార్డియన్ ఏంజల్స్గా ఉంటాయి. ఇక నుండి నా జీవితాన్ని వారే జాగ్రత్తగా చూసుకుంటారు. నేను నా కుటుంబం ఇక్కడే నివసించేవారు. నా బాల్యం అంతా దొంగలించబడింది. నా బాల్యమంతా డిమాన్ చర్చిలో గార్డెన్ డెవిల్ని ఆరాధించాను. నేను ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు మంత్రగాళ్ళు మంత్రగత్తెలతో డెమాన్ చర్చిలో తాంత్రిక విద్య నేర్చుకునేవాడిని. అక్కడ నేను ఈ రీజియన్ ఎవరిది, ఈ రీజియన్లో ఎవరెవరుంటారు, ఈ సంస్థానాన్ని ఎవరు రన్ చేస్తున్నారు, ఈ రాజ్యం పేరేంటి, ఏ విధంగా ఈ ఛానల్ వర్క్ చేస్తుంది, డిమాండ్స్ని పిలవడం, ఇలాంటివి నేర్చుకునేవాడిని. 13 సంవత్సరాల వయసులో నేను నా శరీరం నుండి ఆత్మని వేరు చేయడం నేర్చుకున్నాను. నేను నా శరీరాన్ని ఇంట్లో వదిలి ఆత్మగా అనేక ప్రదేశాలకు వెళ్ళి అక్కడ శపించేవాడిని. నేను డ్రగ్స్ తీసుకునే వాళ్ళని శపించి వారిలో వ్యభిచారం చేసే ఆత్మని పెట్టేవాడిని. హోమోసెక్సువల్స్ని వ్యాప్తి చేసేవాడిని. అందులో డెమోనిక్ పవర్స్ని వ్యాప్తి చేసేవాడిని. హత్యలు వ్యాప్తి చేసేవాడిని. నాకు ఈ ఛానల్స్ అన్నీ నా పొరుగువారిలో ఎలా పెట్టాలో వచ్చు. 15-16 సంవత్సరాల వయసులో నేను హాస్పిటల్స్కి వెళ్ళి ఐసీయూలో ఉన్న వారిని చంపేసేవాడిని. ఎందుకంటే అలా చేస్తే డెవిల్ ముందు నా లెవెల్, నా రేంజ్ పెరుగుతుంది. న్యూయార్క్ సిటీలో ఉన్న అతిపెద్ద డెవిల్ ఆరాధనలో అతి ముఖ్యమైన వర్షిపర్ కావాలనేది నా ఆశ.
Devil నాకు డాడీ అయ్యాడు. డెవిల్ మా డాడీని రీప్లేస్ చేశాడు. ఎందుకంటే నేను డెవిల్కి ప్రార్థన చేసేవాణ్ణి, నువ్వు నా డాడీని చంపేయని. అందుకే 33 సంవత్సరాల వయసులో మా డాడీని నైట్ క్లబ్లో కాల్చి చంపేశారు. ఒక స్త్రీ మా డాడీని కాల్చి చంపింది. డెవిల్ నా డాడీని తీసుకుని నాతో చెప్పాడు, నేను నీతో డీల్ కొనసాగించడానికి పాతది తొలగించాను అని. అప్పటి నుండి డెవిలే నాకు డాడీ అయ్యాడు. డెవిల్ వర్షిప్పర్గా నా హోదా పెరిగింది. ఎంత పెరిగిందంటే నేను సంస్థానాలని, దురాత్మల్ని ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి పంపగలను. నా తండ్రి ఇక్కడే చంపబడ్డాడు. నేను పాలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు హత్యను చూశానన్నాను కదా, అది ఇక్కడే. నేను ఎలా అయితే మీతో కూర్చుని మాట్లాడుతున్నానో అదే విధంగా నేను సాతానుతో కూర్చుంటాను. శాటన్ ఒక హ్యూమన్ ఫామ్లో నా ముందుకి మనిషి రూపంలో నా గదిలోకి వస్తాడు. నేను రాత్రంతా శాటన్తో మాట్లాడుతూ ఉండేవాడిని. శాటన్ నాకు అసైన్మెంట్స్ ఇచ్చేవాడు. నేను రాత్రి సమయంలో క్లబ్స్కి, లాంజెస్కి వెళ్ళి అక్కడ ఎవరిని అయితే అంధకార సామ్రాజ్యంలోనికి తీసుకురాగలనో వారికి వారి భవిష్యత్తుని, వారి జీవితాల కోసం చెప్పేవాడిని. నేను వారికి వారు చేసిన పనులు చెప్పేవాడిని. వారికి ముందు ముందు ఏం జరుగుతుందో చెప్పేవాడిని. వారికి నేను ఎవరు, నేను ఏంటని అర్థమయ్యేది కాదు. నాకు శాటన్ అంధకార శక్తులు బలంగా ఉండేవి. నేను రక్తాన్ని తాగేవాణ్ణి. నేను జంతువుల్ని చంపి ప్రతివారం వాటి రక్తాన్ని తాగేవాణ్ణి. నా దగ్గర సమయం లేకపోయినా, డబ్బులు లేకపోయినా ఒక్కోసారి నన్ను నేనే కట్ చేసుకుని నా సొంత రక్తాన్ని తాగేవాణ్ణి. Doctors, lawyers, principals, judges, police officers ఇలా చాలా గ్రూప్స్లో ఉన్నవారు తాంత్రిక విద్యలో ఉన్నారు. ప్రతి గ్రూప్లో ప్రతి ఒక్కరూ డిమాన్స్తో సంబంధం కలిగి ఉంటారు. ఆఖరికి వీరిలో ప్రసిద్ధి చెందిన గాయకులు కూడా ఉన్నారు. నేను దురాత్మల్ని కంట్రోల్ చేస్తూ వారిని ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి పంపిస్తాను. ఎందుకంటే ఆ స్థలాల్లో చర్చిలు ఆగిపోయేలా చేయడానికి లేదా చర్చ్ గ్రోత్ని ఆగిపోయేలా చేయడానికి, ప్రజలు రక్షణలోకి రావడానికి ఉండే ప్రతి అవకాశాన్ని ఆపు చేయడానికి. కొన్నిసార్లు నేను బాగా డ్రింక్ చేసి క్లబ్ నుండి బయటకు వచ్చి వీధి మధ్యలో నిలబడి, దేవుడా కిందకి రా, నీకు ఇది కొంచెం కావాలా, నీ చెంప మీద కొట్టమంటావా, నీ ముఖం మీద ఉమ్మి వేయమంటావా, కిందకు వచ్చి నన్ను చూడు అని అరిచేవాడిని. నాకు ఒక డిమోనిక్ వివాహం జరిగింది. నేను హ్యాలోవిన్లో పెళ్లి చేసుకున్నాను. ప్రపంచంలో ఉన్న రకరకాల ప్రాంతాల నుండి దురాత్మలు మరియు రాజ్యాలు నా పెళ్లికి వచ్చారు. ఒక్క హ్యూమన్ బీయింగ్ కూడా నా పెళ్లికి రాలేదు. నా పెళ్లికి రావడానికి వాళ్ళు భయపడ్డారు. నేను క్రేజీగా అందరికీ ఇన్విటేషన్ పంపించాను, కానీ ఏ ఒక్కరూ రాలేదు. కానీ డిమాన్స్ నా పెళ్లికి వచ్చారు. వారు బ్యాప్టిజం ఇచ్చారు. నా భార్య ఒక మంత్రగత్తె, నేను ఒక మంత్రగాణ్ణి. మాకు ఒక కుమార్తె జన్మించింది. నేను ఆమెను కూడా ఒక మంత్రగత్తెగా ట్రైన్ చేసేవాణ్ణి. నాకు బాగా గుర్తు, నేను మొదటిసారి ఒక మనిషిని త్యాగం చేసే ముందు డెవిల్ నాతో కారులో కూర్చుని ఉన్నాడు. డెవిల్ నన్ను అడిగాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును, నేను నిన్ను ప్రేమిస్తున్నాను డాడీ అని చెప్పాను. వెంటనే డెవిల్, మేడ రూఫ్ టాప్ మీద ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు నీకు నష్టం తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాడు. నీ డబ్బు దొంగలించడానికి వచ్చాడు. నీవు నన్ను ప్రేమిస్తే అతన్ని చంపేయని చెప్పాడు. నేను పైకి వెళ్ళాను. నేను 12వ అంతస్తులో నివసిస్తున్నాను. నాకు బాగా గుర్తు, నేను మేడపైకి వెళ్ళేసరికి అతను అక్కడ దాక్కుని ఉన్నాడు. నేను సగం డిమాన్ వశమే ఉన్నాను. నేను అనుకున్నాను, డిమాన్ నాలో ఉండగా నేను ఈజీగా చేయగలను కాబట్టి నేను అతన్ని నా అపార్ట్మెంట్లోనికి లాక్కుని వెళ్ళి అతన్ని పొడి చేయొచ్చు. ఎందుకంటే నా దగ్గర ఒక కాడ్రల్ పాట్ ఉంది. అది 100+ పౌండ్స్ బరువు ఉంటుంది. నా దగ్గర దానిలో 9 రకాల కొడవళ్ళు ఉన్నాయి. నేను అతన్ని పట్టుకోవడానికి వెళ్ళి అతన్ని నా అపార్ట్మెంట్కి తీసుకుని వద్దామంటే నా చేతుల్లోంచి తప్పించుకుని పారిపోయాడు. అతను అపార్ట్మెంట్ కిందకి స్టోర్వే గుండా పారిపోయాడు. అతను ఎలా పరిగెత్తాడంటే ఒక ఒలింపిక్ అథ్లెట్లా పారిపోయాడు. అతను మాయమైపోయాడు. నేను అతన్ని పట్టుకోలేకపోయాను, చంపలేకపోయాను. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, నేను నా ఫస్ట్ మనిషిని చంపలేనందుకు. ఇక్కడ గ్రాఫిటీ ఆర్ట్ వేస్తారు. ఇది ఒక సాతాను. ఇది గేట్స్ ఆఫ్ హెల్ని రన్ చేసే దురాత్మ. దీని గురించే నేను నా పుస్తకంలో కూడా చెప్పాను. ఇది శానిటేరియా. ఇది చిన్న డిమాన్. ఇది హైతీని రన్ చేసే డిమాన్. హైతీకి సంబంధించిన సంస్థానం. అక్కడ ఉన్నది ఇస్లాంకి సంబంధించినది. ఇక్కడ చూడండి, ప్రజల్ని ట్రాప్ చేయడానికి. The truth. <laughs> ఇది ఫన్నీగా లేదా? వారు ఆ సింబల్ని పైన పెడతారు, వారు కూడా దీనిలో భాగమని చూసేవారు అనుకోవాలని. ఈ ప్లేస్ని బొటానికా అంటారు. తాంత్రిక విద్యలో ఉన్న ప్రతి ఒక్కరూ తాంత్రిక విద్యను పెట్టడానికి అవసరమైన వస్తువుల్ని ఇక్కడ కొంటారు. ఈ ప్లేస్లోనే. షాప్లోకి వెళ్దాం పదండి. నాకు అవసరం లేదు నువ్వు ఎక్కడ పనిచేస్తావు, నువ్వు ఎవరు, నిన్ను నువ్వు ఏమని పిలుచుకుంటావో, నువ్వొక క్యాథలిక్వో లేదా నువ్వొక క్రైస్తవుడివా లేదా నువ్వు ఒక విశ్వాసి అని చెప్పుకున్నా నాకు పర్వాలేదు. నేను చంపేయగలను, కేవలం దేవునితో నిజమైన సంబంధం కలిగి ఉంటే తప్ప. మా ఇంటి కింద స్టేర్స్లో ఒక ఆమె నా దగ్గరికి వచ్చింది. తన భర్త తనను చీట్ చేస్తున్నాడని అనుమానంగా ఉంది. నువ్వు ఆ స్త్రీని చేతబడి చేసి చంపాలని నన్ను అడిగింది. ఆమెను చంపడానికి నువ్వు ఎంత ఛార్జ్ చేస్తావంది. నేను మీరు వెళ్ళి 2 రోజుల్లో రండి, నేను నా డాడీ డెవిల్తో మాట్లాడి ఏంటనేది చెప్తాను అన్నాను. డెవిల్ నాతో చెప్పాడు చేతబడికి ఏం కొనాలి అని. సమాధి బాక్సు, 21 నల్ల కొవ్వొత్తులు కొని బాక్సులో ఆ స్త్రీ ఫోటో వెనకాల పెట్టాలి అని చెప్పాడు. ఆ స్త్రీని చంపడానికి 21 రోజులు ఇలా చేతబడి చేయాలి. ఆమె 21 రోజుల తర్వాత చనిపోతుంది. తర్వాత ఆమె సమాధి కార్యక్రమం జరిగించవచ్చు. ఆ లేడీ రాగానే ఆ స్త్రీని చంపడానికి $10,000 అవుతుందని చెప్పాను. ఆమె ఒప్పుకుంది. నేను ఆమెతో చెప్పాను, మీరు నాకు బాగా తెలుసు, మీరు నాతో ఎప్పుడూ బాగా ఉంటారు, హౌస్ పార్టీస్కి పిలుస్తారు, నేను మీకు 30% డిస్కౌంట్ ఇస్తాను, అంటే $7,000 అవుతుంది. నేను ఆ స్త్రీని చంపేస్తాను అని చెప్పి ఆమెకి 30% డిస్కౌంట్ ఇచ్చాను. ఆమె నా ఇంటి నుండి వెళుతూ వెళుతూ నువ్వు చంపవలసిన స్త్రీ ఒక క్రైస్తవురాలు అంది.
ఆమె ఒక క్రైస్తవురాలు అని చెప్పింది. వెంటనే నేను ఆమెను ఫ్రీగా చంపుతాను, నాకు డబ్బు అవసరం లేదు, నేను ఆమెను ఫ్రీగా చంపుతాను అని చెప్పాను. నేను క్రిస్టియన్స్కి ఒక పాఠం నేర్పించాలి. నేను ఆమెను చంపడానికి వూడో థింగ్ చేశాను, తాంత్రిక విద్య చేతబడి చేశాను. ఆమె 21 రోజుల్లో చనిపోవాలి, కానీ చనిపోలేదు. నెల రోజులు అయ్యింది, చనిపోలేదు. నేను షాక్ అయ్యాను. అరే, అసలు ఏం జరుగుతుంది? ఇది నా పరువుకు సంబంధించింది. నేను సాతాన్ని పిలిచాను, దురాత్మల్ని పిలిచాను, తాంత్రిక విద్య ప్రభావాన్ని పెంచాను, చేతబడి రెట్టింపు చేశాను. ఎలా అంటే ఒక రాత్రిలో ఆమె చనిపోవాలి. అలా ఏం జరగలేదు, ఏం జరగలేదు. ఒకరోజు నేను రాత్రి ఇంటి దగ్గరే ఉన్నాను. డెవిల్ నా దగ్గరికి వచ్చాడు. డెవిల్ నాతో చెప్పాడు, ఈ ప్లాన్ను మనం విడిచిపెట్టేయాలి. నువ్వు ఏ స్త్రీని అయితే చంపాలనుకుంటున్నావో ఆ ప్లాన్ని నిలిపివేద్దామని. ఆ ప్లాన్ని నిలిపివేస్తే డెవిల్స్ మధ్య నా పరువేం కావాలి? నేను ఒక తాంత్రికుణ్ణి, నేను ఒక మంత్రగాణ్ణి. నేను ఆమెను చంపలేకపోతే అందరి ముందు నాకు ఎటువంటి శక్తులు లేవన్నట్లే. డెవిల్ నాతో, నీకు తెలీదు, నీకు చెప్పిన అర్థం కాదు. ఆమె ఆరాధిస్తున్న దేవుడు ఆమెను ఒంటరిగా వదిలేయడు, ఆమెను టచ్ చేయకు అన్నాడు. అసలు ఆమె ఆరాధిస్తున్న దేవుడు ఎవరు అని నేను అడిగాను. నాకు చాలా కోపం వచ్చింది. అయినా కూడా నాకు ఇంకొక వారం అవకాశం ఇవ్వండి, ఆమెను చంపేస్తా అన్నాను. వద్దు, ఆమె ఎవరిని ఆరాధిస్తుందో ఆ దేవుడు ఆమెను విడిచిపెట్టడు. నేను ఆమెపై 21 రోజుల్లోపు చనిపోయే చేతబడి పెట్టాను, కానీ ఏమీ జరగలేదు. ఇది యెజెబెలు. వారి రిలీజియన్లో ఇది యెజెబెలు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఈ బొమ్మలో ఏముండదు, కానీ వాటి వెనక డిమాన్ ఉంటాడు. అది చూడండి, వారు వాటికవే పేర్లు పుట్టినరోజులు ఇచ్చుకుంటాయి. వీటన్నింటినీ దురాత్మ శక్తులను ఆకర్షించడానికి ఉపయోగిస్తారు. ఇవి విగ్రహాలు. వీటి ద్వారా తాంత్రిక విద్యను చేస్తారు. ఈ స్థలం పరిశుద్ధమైనది కాదు. దీని వెనకాల తాంత్రిక విద్య చేస్తూ ఉంటారు. వారు అక్కడ వూడో చేస్తూ ఉంటారు. వారు అక్కడ తాంత్రిక విద్యకు సంబంధించిన మంత్రాలు జపిస్తారు. ఈ డిమాండ్స్ అన్నీ కూడా నువ్వు ఒక స్టాచ్యూని ఇక్కడి నుంచి కొని వెళ్ళాలి అనుకుంటారు. అప్పుడు నువ్వు డిమాండ్స్ని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు. చూడండి, సెలెక్టెడ్ ప్రేయర్స్. వారు నువ్వు దేవునికి ప్రార్థిస్తున్నట్లు నమ్మేలా చేస్తారు. చూడండి, నేను ఈ సెలెక్టెడ్ ప్రేయర్స్ బుక్ని ఉపయోగించేవాడిని, కానీ అవి దైవ సంబంధమైన ప్రార్థనలు కాదు. బైబిల్లో ఏ విషయం ఇందులో ఉండదు. ఇందులో బైబిల్ గురించి, సిలువ వేయబడడం గురించి ఏమీ చెప్పబడదు. ఈ తాంత్రిక విద్యకు ఒక బుక్ ఉంది. అది అమెరికాలో న్యూయార్క్లో నేను ఆ పుస్తకాన్ని కలిగి ఉన్న మూడో వ్యక్తిని. దానిలో తాంత్రిక విద్యకు సంబంధించిన గుర్తులు, రకరకాల దురాత్మలు, రకరకాల సంస్థానాలు, తాంత్రిక విద్య గురించి ఎలా నేర్చుకోవాలి అనేది ఉంటుంది. ఈ పుస్తకం ఎవరి దగ్గర లేదు.
devil సైన్ చేయకుండా ఈ పుస్తకం ఎవరి దగ్గర ఉండదు. నేను మూడవ వ్యక్తిని. నేను ఆ పుస్తకాన్ని తీసుకుని దానిలో ఉన్న తాంత్రిక విద్య గుర్తులు తీసుకుని ప్రజల మీద చేతబడి చేసి వారికి పిచ్చెక్కేలా చేసేవాణ్ణి. నేను ప్రజల మీద తాంత్రిక విద్య పెట్టి వారికి రోగాలు ఎలా వస్తున్నాయో తెలియకుండా రోగాలు పెట్టేవాణ్ణి. కొంతమందికి కుష్టివ్యాధి పెట్టేవాణ్ణి, కొంతమందికి క్యాన్సర్ పెట్టేవాణ్ణి. అంటే నేను చేతబడి చేసి ప్రజలకి గర్భస్రావం అయ్యేలా కూడా చేసేవాణ్ణి, అబార్షన్స్ అయ్యేలా చేసేవాణ్ణి. నేను ప్రజల్ని హాస్పిటల్స్లో సర్జరీస్కి వెళ్ళేలా చేసేవాణ్ణి. సర్జరీస్ ఏమీ లేకున్నా హాస్పిటల్స్లో ఉండేలా చేసేవాణ్ణి. నేను తాంత్రిక విద్య ద్వారా ప్రజల్ని పిచ్చివాళ్ళు అయ్యేలా చేసేవాణ్ణి. నేను చేతబడి చేసి ప్రజల్లో బైపోలార్ డిప్రెషన్ అనే భయంకరమైన వ్యాధిని పెట్టేవాణ్ణి. నేను సూసైడ్ చేసుకునే ఆత్మని పెట్టేవాణ్ణి. నేను రాత్రంతా కూర్చుని ప్రార్థన చేసి డెవిల్స్తో మాట్లాడుతూ ఉండేవాణ్ణి. కనీసం క్రైస్తవులు ఒక గంట కూడా చర్చికి వెళ్ళరు. క్రైస్తవులు కనీసం ఒక గంట కూడా ప్రార్థించలేరు. నా చుట్టూ ఉన్నవి దురాత్మలే అయినా సత్యమైన దానికంటే అవే నిజంగా అనిపించేవి. ఎవరైతే దేవునితో నిజమైన సంబంధం కలిగి ఉండరో వారు మాకు ఈజీగా టార్గెట్ అయ్యేవారు. నేను వారిని ఈజీగా చంపేయగలను. ఎలా అంటే నాస్తికుల్ని చాలా సులువుగా చంపేయచ్చు, యెహోవాసాక్షుల్ని ఈజీగా డిస్ట్రాయ్ చేయవచ్చు, అన్యులను ఈజీగా చంపేయవచ్చు. ఇంకా ఎవరైతే అసలు సాతానే లేడంటారో వారిని కూడా సులువుగా చంపేయవచ్చు. ఎందుకంటే వారికి ఎటువంటి ఆత్మీయమైన సహాయం ఉండదు. నాకు బాగా గుర్తు, ఒకరోజు మా ఇంటి దగ్గరలోకి నిక్కీ క్రూజ్ గ్రూప్ వచ్చారు. వాళ్ళని ట్రూస్ అని పిలుస్తారు. వాళ్ళు వచ్చి వీధుల్లో డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆరాధన చేస్తారు, బైబిల్ బోధిస్తారు. మరలా మరొక ప్లేస్కి వెళ్ళి అక్కడ సేమ్ ఇదే చేస్తూ ఉంటారు. నేను ఆ గ్రూప్ను పడగొట్టడానికి వెళ్ళాను. అక్కడంతా 18, 17, 16 సంవత్సరాల యవ్వనస్తులు. ఈ చెత్త పాటలు నా ఇంటి సమీపంలో ఎందుకు పెట్టారు? ఈరోజు మనం ఆరాధన అని పిలిచేది అప్పట్లో నాకు చెత్తపాటలుగా అనిపించేది. నేను ఆ యవ్వనస్తుల్ని నాశనం చేయాలి అనుకున్నాను. నేను వారి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఎవరైతే ఉన్నారో వారి చుట్టూ అగ్నితో ఉన్న ఒక గోడని చూశాను. నేను వారిని టచ్ చేశాను. అంతే, ఏదో నన్ను వెనక్కి నెట్టేసింది. నేను ట్రై చేసిన ప్రతిసారి ఇదే జరిగింది. ఇక్కడ ఏదో ఉంది, అది నన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా నెట్టేస్తుంది. నేను వారిని విడిచిపెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఇంకా నేను వారిని డీల్ చేయాలి అనుకోలేదు. వారు నా మీద గెలిచారు. నా దగ్గర డబ్బుంది, గొప్ప కార్లు ఉన్నాయి, అందమైన స్త్రీలు ఉన్నారు, ప్రపంచంలో కావలసిన ప్రతిదీ నా దగ్గర ఉంది. నా పొరుగు వారు నన్ను చూసి భయపడేవారు, ఎందుకంటే నాతో పెట్టుకుంటే వాళ్ళ కుటుంబంలోని వారు చనిపోతారని. చంపడానికి నాకు గన్ అవసరం లేదు. వాళ్ళ కుటుంబంలో వారు పడుకున్నప్పుడే వాళ్ళని చంపేయగలను. నా డాడీ చాలా అద్భుతమైన వాడు. నా డాడీ నాకు ఎలాంటి శక్తులు ఇచ్చాడంటే ప్రజలు నన్ను చూసి భయపడేటంత. పోలీసులు నన్ను చూసి భయపడతారు. నా పొరుగులో ఉన్న సెక్యూరిటీ నన్ను చూసి భయపడతారు. నాకు తెలిసిన వారు నన్ను చూసి నన్ను ఒక డెవిల్, డెవిల్ కొడుకు అని పిలుస్తారు. నేను క్రిస్టియన్స్ ని మోకాళ్ళ మీద పడేలా చేసేవాడిని, ప్రార్థన చేయడానికి కాదు, ఎందుకంటే వారికి శక్తి లేదు కాబట్టి. దాని అర్థం దేవుడు శక్తిమంతుడు కాదు అని కాదు. నా మాటను తప్పుగా అర్థం చేసుకోకండి, ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు. కానీ పాత్ర బలహీనమైంది. బలహీనమైన పాత్ర ఎలా అంటే ప్రార్థనా జీవితం లేకుండా, ఉపవాస జీవితం లేకుండా, దేవునితో మంచి సంబంధాన్ని కలిగి లేకపోవడం. దేవుణ్ణి నమ్ముకున్నామంటారు, కానీ వారిలో శక్తి ఉండదు. ఆ వ్యక్తి దగ్గర బైబిల్ ఉంటుంది, మంచి సూట్ ఉంటుంది, లేదా ఆమెకు మంచి డ్రెస్ ఉంటుంది, కానీ జీసస్ క్రైస్ట్తో సంబంధం అనేది ఉండదు. ఎందుకంటే ఆ వ్యక్తికి తనకు నచ్చిందే చేస్తూ ఉండడం, ఆ వ్యక్తి దేవునికి చేసిన వాగ్దానాలను విడిచిపెట్టడం, ఆ వ్యక్తి యొక్క డివైన్ పర్పస్ ని పక్కన పెట్టడం. అందుకే అతను ఒక బలహీనమైన పాత్ర. అందుకే మంత్రగాడినైన నేను నిన్ను సొంతం చేసుకోగలను, నిన్ను బానిసగా చేయగలను, నిన్ను నాశనం చేయగలను, నీ మీద చేతబడి చేయగలను. నేను ఆ తాంత్రిక విద్య ఒక క్రైస్తవుని తర్వాత మరొక క్రైస్తవుడి మీద చేస్తూ ఉండేవాడిని. క్రైస్తవ కుటుంబాల మీద, తర్వాత చర్చిల మీద ఈ తాంత్రిక విద్యని పెట్టేవాడిని. జీసస్కి సంబంధించిన ప్రతి దానిని కిందకి వంచాలని వారిని చేసేవాడిని. నాకు హైతీ అనే దురాత్మల సంస్థానాన్ని రన్ చేసే డెవిల్తో కాంటాక్ట్ ఉండేది. ఆ డెవిల్ పేరు ట్యాన్ డెవిల్. నాకు మియామిలో ఉన్న డెవిల్స్, ఆఫ్రికాలో ఉన్న డిమాన్స్తో కాంటాక్ట్ ఉండేది. నాకు బాగా గుర్తు, నేను నా సోదరుడి మీద చేతబడి చేసి అతన్ని 5 సంవత్సరాలు జైల్లో ఉండేలా చేశాను. నా సొంత రక్తాన్ని పంచుకున్న అన్నయ్య మీద చేశాను. అతన్ని 5 సంవత్సరాలు జైల్లో పెట్టించాను. నా మరొక సోదరుడు, అతను ఒక మాంత్రికుడు. ఒకరోజు బాణం గుచ్చుకుని నా ఇంటికి వచ్చాడు. డిమాన్ అతని మీద ఉరికింది. అతను ఇంటిని వదిలి బయటకు వచ్చి ఆ నొప్పిని భరిస్తూ వచ్చాడు. దానికి నా తల్లి సాక్ష్యంగా ఉంది. నా శరీరంలో డెవిల్స్ కి చెందిన చాలా సెరమోనీస్ చేశాను. చివరి సెరమోనీలో నా ఆత్మని డెవిల్స్ కి అమ్మేశాను. నేను జంతు రక్తాన్ని గన్ పౌడర్లో కలిపి మింగాను. ఈ సెరమోనీ డెమోన్స్ తో కలిసి చేయాల్సి ఉంటుంది. ఇది చేస్తే నేను ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు వారు నాకు పెట్టే ఫుడ్ లో తాంత్రిక విద్యను పెట్టిన దాని ప్రభావం నా మీద పడకుండా ఉంటుంది. ప్రతి సంవత్సరం డెమాన్ చర్చిలో మాకు మీటింగ్, సీక్రెట్ మీటింగ్ జరిగేది. పెద్ద పెద్ద తంత్రగాళ్లు, తంత్రగత్తెలు ఆ మీటింగ్కి వచ్చేవారు. దానిలో సంస్థానం ఎలా ముందుకు సాగుతుంది అని డిస్కస్ చేసుకునేవారు. చాలా ఆర్గనైజ్డ్గా మీటింగ్ పెట్టుకునేవాళ్ళం. మేము సెరమోనీస్ సంవత్సరాంతానికి ముందు పెట్టుకునేవాళ్ళం, ఎందుకంటే తర్వాత సంవత్సరానికి సిద్ధంగా ఉండడానికి. అసలు ఒక క్రైస్తవుడు చర్చికి టైంకి వెళ్ళడు, ఒక గంట కూర్చుని ప్రార్థన చేయలేడు, దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉండడు. నేను ఒక సంవత్సరం తాంత్రిక విద్య నుండి విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నాను. అప్పుడు డెవిల్ నుండి ఒక సంవత్సరం పనిష్మెంట్ తీసుకున్నాను. నేను ఒక సంవత్సరం పాటు పూర్తిగా గుడ్డివాడిని అయిపోయాను. నా తల్లి ఆ సంవత్సరం నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంది. నా కళ్ళు పూర్తిగా గుడ్డితనంలోకి వెళ్ళిపోయాయి. 7 సర్జరీల తర్వాత డెవిల్ నా కంటి చూపుని నాకు వెనక్కి ఇచ్చాడు. నేను మరలా చూడగలిగాను. సంవత్సరం సెలవు తీసుకున్నందుకు అది నా పనిష్మెంట్. డెవిల్ నీకు ఒక సంవత్సరం సెలవు కావాలా? ఓకే, నేను ఇస్తాను అని చెప్పి నా కంటి చూపుని తీసుకున్నాడు. అలాంటి ప్రపంచంలో నేను జీవించాను. నేను డెవిల్తో ఆటలాడితే అతను నన్ను చంపేస్తాడు, నీ కుటుంబాన్ని చంపేస్తాడు. ఆ భయం నిన్ను చుట్టేస్తుంది. అందుకే నీవు ఒక్కసారి ఎంటర్ అయితే ఆ రిలీజియన్ని వదిలిపెట్టి బయటికి రాలేవు. అసలు మనకేం జరుగుతుందో డాక్టర్స్కి కూడా అర్థం కాదు. ఒకరోజు నేను ఇంట్లో కూర్చుని ఉన్నాను. ఆ రోజు చాలా బాగుంది. నేను అప్పుడే నైట్ క్లబ్ నుంచి వచ్చాను. జెర్రీ స్ప్రింగర్ షో పెట్టుకుని చూస్తున్నాను. ఒకరినొకరు కొట్టుకునే షో అది. నేను చాలా ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ఉన్నాను. మొట్టమొదటిసారిగా నేను ఒక స్వరం విన్నాను. నాతో ఆ స్వరం చెప్తుంది, కుమారుడా, నేను త్వరగా రాబోచున్నాను, నీవు నీ జీవితంలో ఏం సాధించావు అని. వాయిస్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. బయట నుండి కాదు, టీవీ కూడా కాదు. నాకు డెవిల్ వాయిస్ బాగా తెలుసు. డెవిల్ ప్రెసిడెంట్ నేను కూర్చుని మాట్లాడుకునేవారు. అతను మానవ రూపంలో నా రూమ్కి వస్తూ ఉండేవాడు. నాతో కూర్చుని నాతో రాత్రంతా కూడా మాట్లాడేవాడు. నాకు ప్రతి సంస్థానానికి సంబంధించిన డెవిల్ తెలుసు. అమెరికా, కెనడా, ఇలా ప్రతి చోట రన్ అయ్యే సంస్థానాలన్నీ నాకు తెలుసు. బౌద్ధ మతం, ఇస్లాం, న్యూ ఏజ్ వంటి సంస్థానాలు నాకు తెలుసు. ప్రతి ఒక్కరితో నాకు కాంటాక్ట్ ఉంది. నాకు కొత్తగా వచ్చే డిమాండ్స్ కూడా తెలుసు. ఈ స్వరం అందరి స్వరాల కంటే భిన్నంగా ఉంది. నేను ఎక్కడి నుండి వచ్చిందో తెలియని ఒక స్వరాన్ని విన్నాను. అది గాలిలో నుండి వినబడింది. నేను షాక్ అయ్యాను. తర్వాత ఒక డీప్ స్లీప్లోనికి వెళ్ళిపోయాను. అక్కడ దర్శనంలో బాగా జనంతో నిండిపోయిన ఒక ట్రైన్లో ఉన్నాను. ట్రైన్ చాలా వేగంగా వెళుతుంది. అసలు ఎప్పటికీ ఈ భూమి మీద ఆ వేగాన్ని ఊహించలేం కూడా. అది నరకానికి వెళుతుంది. నేను డోర్స్ ఓపెన్ చేసుకుని బయటపడాలి అనుకున్నాను. ఆ ట్రైన్లో ఉన్నవారికి ముఖం లేదు, కానీ వారిలో భయం ఉన్నట్లుగా తెలుస్తుంది. నేను బయటకు రావడానికి ప్రయత్నించాను. నేను గట్టిగా, నేను చనిపోకూడదు, ఇది నాకు సంబంధించినది కాదు, నేను పుట్టింది ఇలాంటి ప్లేస్లో ఉండడానికి కాదు అని అనుకుంటూ నేను బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. మధ్య మధ్య టనెల్స్ వచ్చాయి. టనెల్స్కి వచ్చినప్పుడు మరింత భయం వేసేది. నేను ఏదైనా డోర్ లేదా కనీసం ఒక చిన్న కిటికీ గుండా చిన్న గ్యాప్ దొరికితే దాని నుండి బయటపడడానికి చూస్తున్నాను. కానీ అక్కడ చిన్న గ్యాప్ కూడా లేదు. ఆ తర్వాత ట్రైన్ టనెల్లోకి రాగానే డెవిల్ నా ముందుకు వచ్చి కనబడి, నేను నీ డాడీని అని చెప్పాడు. అతను నాతో కొంత సమయం మాట్లాడాడు. నేను నీ డాడీని, నేను నిన్ను బ్లెస్ చేశాను, నిన్ను రక్షిస్తూ వచ్చాను, నీ కోసం ప్రజల్ని చంపాను, నేను నీకు చాలా చేశాను, నేను నీకు పవర్స్ ఇచ్చాను, చీకటి రాజ్యంలో నీకు ఒక గొప్ప పేరునిస్తాను, నీకు వ్యతిరేకంగా ఎవరైనా వస్తే నేను వారిని నాశనం చేస్తాను, ఎందుకంటే నేను నా రాజ్యాన్ని ఈ భూమి మీద స్థిరపరచుకోవడానికి నువ్వు ఒక పాత్రవి అని నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు విడిచిపెట్టాలి అనుకుంటున్నావు, నన్ను మోసం చేయాలి అనుకుంటున్నావు అన్నాడు. నేను అప్పుడు డెవిల్తో ఇలా చెప్తున్నాను, నేను నిన్ను విడిచిపెట్టను. నేను కన్ఫ్యూజ్ అయ్యానంతే. ఏం జరుగుతుందో నాకే అర్థం కాలేదు. డెవిల్ చెప్పాడు, లేదు, నాకంతా తెలుసు, నువ్వు నన్ను ఏం చేయబోతున్నావో. నువ్వు నన్ను విడిచిపెట్టేస్తావు, నన్ను నా రిలీజియన్ని ఎక్స్పోజ్ చేస్తావు, నేను ఎవరో అందరికీ తెలిసేలా చేస్తావు, నేను ఎవరికి నేర్పించినవి కూడా నీకు నేర్పించాను, నేను నిన్ను నమ్మాను, యేసుక్రీస్తు ద్వారా నన్ను నాశనం చేయాలనుకునే వారిలో నువ్వు వెళ్ళిపోతున్నావు అన్నాడు. నేను వెనక్కి పరిగెట్టడం ప్రారంభించాను. నేను టన్నెల్స్ని దాటుకుంటూ ఒక తలుపు దగ్గరికి చేరుకున్నాను. నాలో ఒక ఆశ, నేను ఇక్కడి నుండి బయటపడుతున్నాను అని. నాలో ఒక భయం చుట్టుకుంది. నాలో ఎప్పుడూ అలాంటి భయం రాలేదు. ముందుకు వెళ్లే కొలది ఒక డోర్ కానీ కిటికీ కానీ ఉంటే ఏదోలా ఊడిపోయేలా చేసి బయటపడాలి అనుకున్నాను. డెవిల్ మరలా కనబడి, నువ్వు నా సొంతం కాకపోతే ఎవరికీ చెందకూడదు, నాకు తెలుసు నువ్వు నా కోసం చూడవని, అందుకే నువ్వు చనిపోవని నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ జీసస్ నన్ను పట్టుకున్నారు. ఆయన ఆ శిలువ మీద నుండి నన్ను రక్షించారు. ఆయన నాలాంటి పాపి కోసం వచ్చాడు. నేను నా బెడ్ని నరకంలో సిద్ధం చేసుకుంటుంటే కృపా కనికరం నా కోసం వచ్చాయి. వాటికి నా చిరునామా తెలుసు. అవి నా జీవితం కొరకు ఒక ప్రత్యేకమైన ప్రణాళికలు కలిగి ఉన్నాయి. నేను ఒక స్వార్థపూరిత మార్గంలో భయంకరమైన డెమానిక్ వ్యక్తిగా ఉన్నా యేసు నన్ను ప్రేమించి నీ కొరకు నాకు ఒక ప్రణాళిక ఉందని చెప్పాడు. ఆయన నరకంలో ప్రత్యక్షమై నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. నేను ఇంతలో నిద్ర నుండి మేల్కొన్నాను. నేను యేసుక్రీస్తు ముందు మోకాళ్ళు వేశాను. నా ఇంటిలో ఉన్న తాంత్రిక విద్య బయటికి పడవేశాను. చీకటికి సంబంధించిన ప్రతిదాన్ని నా ఇంటి నుండి తీసివేశాను. క్యూబాకి సంబంధించిన హైతీ దురాత్మల సంస్థానం వారు, న్యూయార్క్లోని మియామికి సంబంధించిన సంస్థానం వారు నన్ను చంపాలి అనుకున్నారు. నాకు చాలా ఎక్కువ విషయాలు తెలుసు కాబట్టి నన్ను చంపేయాలి అనుకున్నారు. ఇక మీదట అతను మనలోని వాడు కాదు అనుకున్నారు. నన్ను చంపడానికి వచ్చారు. చాలా ప్రయత్నాలు చేశారు. నన్ను 30 రోజులు హింసించారు. నా గొంతు పట్టుకుని చంపాలి అనుకున్నారు. నన్ను నా బెడ్ మీద నుండి తీసుకుని వెళ్లి వేరొక వ్యక్తి బెడ్ పక్కన ఉంచేవారు. దురాత్మల ప్రెసిడెంట్ 30 రోజులు భయంకరమైన టార్చర్ పెట్టారు. నేను మోకాళ్ల మీద ఏడ్చేవాణ్ణి. నాకు ప్రార్థన ఎలా చేయాలో కూడా రాదు. చర్చిలో ఒక సహోదరి ప్రార్థన చేస్తుండగా విన్నాను. అదేవిధంగా నేను ప్రార్థన చేసేవాణ్ణి. నేను నా జీవితం కోసం పోరాడాల్సి వచ్చింది. ఒకరోజు నేను చర్చి ఆరాధనలో దేవుణ్ణి, నువ్వు నన్ను ఎందుకు హింసించడానికి అనుమతిస్తున్నావు అని అడిగాను. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగాను. నేను ఒక స్వరం విన్నాను. ఆయన చెప్పాడు, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో చూడాలి అనుకుంటున్నాను, నువ్వు నన్ను ఎంత నమ్ముతున్నావో చూడాలి అనుకుంటున్నాను అని. ఆ తర్వాత నేను దేవుని కొరకు సువార్తికునిగా, ఇవాంజలిస్ట్ని అయ్యాను. దాదాపు 20 సంవత్సరాలు దేవుని పరిచర్యలో ఉన్నాను. నేను పరిచర్య కాకుండా ఏ ఉద్యోగం, వ్యాపారం కానీ చేయను. నాకు తెలుసు, ఒకరోజు జాన్ రామిరెజ్ కోసం ఒక భవనం సిద్ధంగా ఉంటుంది. ఒకరోజు దేవుడు welcome home, బడా మంచి సేవకుడా అని దేవుడు అంటాడు. ఆయనే నా ప్రారంభం. ఆయనే దురాత్మలను ఎదుర్కోవడానికి నా ఆయుధం. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు నా కూతురి విషయానికి వస్తే తను ఒక క్రైస్తవురాలిగా మరలా జన్మించింది. కాలేజీ చదువులో సైకాలజీ మేజర్లో గ్రాడ్యుయేషన్ చేస్తుంది. నాకు తెలుసు దేవుడు ఆమెను వాడుకుంటాడని. జాన్ రామిరెజ్ ఎందుకు బతికున్నాడంటే అతను సర్వశక్తివంతుడైన దేవుణ్ణి సేవిస్తున్నాడు కాబట్టి. దేవునికి తన జీవితాన్ని ఇచ్చాక జాన్ న్యూయార్క్లోని టైమ్స్ స్క్వేర్ చర్చిలో జాయిన్ అయ్యారు. పాస్టర్ డేవిడ్ విల్కర్సన్ దగ్గర 2011లో ఆయన మరణించే వరకు శిష్యునిగా ఉన్నారు. ఇప్పుడు జాన్ క్రీస్తు కొరకు ఇవాంజలిస్ట్గా ప్రపంచమంతా తిరుగుతూ బోధిస్తూ సాతాను తంత్రాలను ఎక్స్పోజ్ చేస్తున్నారు.